హాయ్ ఫ్రెండ్స్, ఇంట్లో కూరగాయలు లేనప్పుడు లంచ్ బాక్స్లో పిల్లలకి త్వరగా అయిపోవాలంటే ఈ రైస్ ఐటమ్ ఒకసారి ట్రై చేయండి. దీన్ని ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ఎవరైనా కొత్త వాళ్ళు కనుక నా వీడియోస్ చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక గుప్పుడు పుదీనాను, ఒక గుప్పుడు కొత్తిమీర తీసుకున్నాను. మీడియం సైజు టమాటా, పండు టమాటా ఒకటి తీసుకున్నాను. అల్లము, వెల్లుల్లి రెబ్బలు ఒక 5-6 తీసుకున్నాను. అల్లం ఒక అంగుళం 2 అంగుళాలు అలా తీసుకోవచ్చు. ఇంకా మిక్సీలోకి వచ్చేసి పుదీనా, కొత్తిమీర కూడా వేసేసుకుంటున్నాను. ఇంకా టమాటాను కూడా సన్నగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఇలా చేసుకుంటే త్వరగా అయిపోయిద్ది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా నా వీడియోస్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాగా టమాటా కట్ చేసేసుకొని అల్లం వెల్లుల్లి కూడా మనం మిక్సీలో వేసేసుకొని ఒకసారి మిక్సీ పట్టేసుకుంటే త్వరగా అయిపోయిద్ది. మనకి టైం లేనప్పుడు టైం సేవ్ అవ్వాలంటే ఇలా చేసుకుంటే తొందరగా అయిపోయిద్ది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి కూడా వేసుకున్నాను. దీన్ని అంతా మనం మిక్సీ పట్టేసుకుందాము మెత్తగా. ఇదిగోండి, ఇలాగా మిక్సీ పట్టుకోవాలి. ఈ క్వాంటిటీ వచ్చేసి నేను ఇది 4 నెంబర్స్ సరిపోయేటట్టు చేస్తున్నాను. ఇంకా అన్నం ఉడికించి పెట్టేసుకున్నాను. కట్ చేసుకున్న ఆనియన్స్ ఒక 4-5 పచ్చిమిర్చి కూడా సన్నగా కట్ చేసి చీలికలా కట్ చేసి పెట్టుకున్నాను. ఇలా రైస్ పొడి పొడిగా ఉడికించి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండి పెట్టి ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను. ఒక 2-3 స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఇది వేడెక్కిన తర్వాత కాజు వేసుకున్నాను ఒక 10. కాజు ఫ్రై అయిన తర్వాత బిర్యానీ ఆకు, హోల్ గరం మసాలా, బిర్యానీ మసాలా వేసుకున్నాను. వేసుకొని ఒక్క నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్ కూడా వేసుకొని ఆనియన్స్ మంచి కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. సింపుల్గా త్వరగా అయిపోయిద్దండి ఈ రైస్ ఐటము. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మనకి ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఈ పేస్ట్ వేసుకుంటున్నాను. మిక్సీ జార్లో కొంచెం వాటర్ వేసుకొని తొలుపు కూడా పోసేసుకున్నాను, అందుకే ఇంత కొంచెం పలసగా ఉంది. ఇప్పుడు మనకి దీంట్లో పచ్చి వాసన పోయి దీంట్లో వచ్చే వాటర్ అంతా పోయి ఆయిల్ పైకి వచ్చేదాకా మనం కంటిన్యూ గండి పెట్టి తిప్పుకుంటూ ఉండాలి. ఇదిగోండి, ఆయిల్ పైకి వచ్చేసిన తర్వాత ఒక స్పూను, ఒక అర స్పూన్ పసుపు, టేస్ట్కి తగ్గట్టు, రైస్కి తగ్గట్టు ఇంకా మనం సాల్ట్ కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా దగ్గరగా అయ్యేదాకా కలుపుకోవాలి. ఇలా దగ్గరగా అయ్యి చూసారా, ఎంత దగ్గరగా అయిన తర్వాత ఆయిల్ చూసారా సపరేట్ అయ్యింది. ఇప్పుడు రైస్ ఉడికించుకున్న రైస్ వేసుకుంటున్నాను. ఈ రైస్కి మొత్తం ఆ పేస్ట్ అంతా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా రైస్కి పట్టేసుకున్న తర్వాత ఇలా కలిపేసుకొని దీన్ని చేసుకోవటమే అంతే ఫ్రెండ్స్. రైస్ ఐటమ్ అయితే రెడీ అయింది. నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, ఇంకో మంచి రెసిపీలో.